Hi friends, welcome to Mani Sarees Sarees. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్ వచ్చేసానండి. ముందుగా మీరు నా చాలా ఫస్ట్ టైం అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఇవైతే కనుక రాఖీ పండుగ స్పెషల్ శారీస్ అండి. అలాగే ఇవి వరలక్ష్మి వ్రతానికి కావాలన్నా కూడా మీరు తీసుకోవచ్చండి. మీకైతే కనుక నేను త్వరగా పంపించేస్తుంటాను. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టేసుకోండి. డిస్ప్లే అవుతున్న నెంబర్కి వాట్సాప్ మెసేజ్ తెలపండి. ఫోన్ అయితే లిఫ్ట్ చేయనండి, ఓన్లీ వాట్సాప్ మెసేజేనండి. మీరు వాట్సాప్ మెసేజ్ ద్వారా తెలిపితే నేను ఖచ్చితంగా మీకు రిప్లై అనేది ఇస్తాను. కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ఇవి వచ్చేసి ఇవి కట్ వర్క్ అండి. Cut work stone saris and pure జార్జెట్తో వస్తుంది. ఈ విధంగా డిజైన్ అయితే కనుక శారీ మొత్తం ఉంటుందండి. ఫ్లవర్ డిజైను, డిజిటల్ కాంబినేషన్, చాలా చాలా మెత్తగా ఉంటే బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. కట్ వర్క్ శారీస్ అండి, జార్జెట్ కట్ వర్క్ శారీస్ ఇవన్నీ కూడాను. చూసారు కదా, కలర్స్ కూడా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అండి ఇవి. కంపెనీ కూడా బాగుంటుందండి. ఇది యాపిల్ కంపెనీ, ప్యూర్ జార్జెట్ క్లాత్తో ఉంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసిన అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి సపోర్ట్గా ఉంటుంది. అలాగే వీటి కాస్ట్ అయితే ఓన్లీ 750 మాత్రమేనండి. ప్రతి ఒక్కళ్ళు కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. అలాగే ఇది రాఖీ పండుగ స్పెషల్ శారీస్ అన్నాను కదా, అందరికీ త్వరగా పంపించేస్తానండి. త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Please subscribe my channel. Thanks for watching friends. And next video.